లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేలకై, ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేలకై లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. ఆకాశమహాకాశము దాని క్రిందున్న ఆకాశము, ఆకాశమహాకాశము దాని క్రిందున్న ఆకాశము, భూమిపై కనబడునవన్నీ ప్రభువా నిన్నే కీర్తించు. భూమిపై కనబడునవన్నీ ప్రభువా నిన్నే కీర్తించు. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. అడవిలో నివసించునవన్నీ సుడిగాలి మంచును. అడవిలో నివసించునవన్నీ సుడిగాలి మంచును. భూమిలో ఉన్నవన్నీ దేవా నిన్నే పొగడును. భూమిలో ఉన్నవన్నీ దేవా నిన్నే పొగడును. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేలకై, ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేలకై లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను.
ప్రభునామములో మీ అందరికీ వందనాలు. ప్రభునామములో దేవుని బిడ్డలారా, మరి మరొకసారి మీ మధ్యలోనికి రావడానికి మరి దేవుడు తొమ్మిదో నెలలో కూడా ఒక మంచి అవకాశం ఇచ్చాడు. మళ్ళా ఒక యాభై మందికి పెట్టడానికి తొమ్మిదో నెలలో దేవుని మహాకృప చూపించాడు. గనుక ఏమిటి అని అంటే ఇది పదకొండోసారి పెట్టడానికి దేవుడు మహాకృప చూపించాడు. అందుని బట్టి మనం మేమైతే ప్రభువుని స్తుతిస్తున్నాం, ప్రభువుని గణపరుస్తున్నాం. మరి ఉదయకాల సమయం నుంచి మళ్ళా ఒంటి గంట నుంచి ఇప్పటి వరకు బిడ్డలందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. దేవుని పని అన్నది బైబిల్ ప్రకారంగా మనకి ఇదే కది నేర్పిస్తుంది. మరి ఆ పని అయితే మేము చేయగలుగుతున్నాము. నెలకోసారి ఇలా పెట్టడానికి దేవుడు మహాకృప చూపించడాన్ని మేము ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాం, దేవుని మహిమపరుస్తున్నాం. మరి ఎనిమిదో నెలంతా కూడా కంటికి రెప్పల మమ్మలను, మా బిడ్డలను, మరి సంఘ బిడ్డలను, మా చుట్టుపక్కల ఉన్న వారిని కూడా దేవుడు చక్కగా మమ్మల్ని కాపాడి దాన్ని బట్టి మేము ప్రభువుని స్తుతిస్తున్నాం. మరి పదకొండోసారి మళ్ళా ప్రభువుని మహిమపరుస్తూ ఆయన మళ్ళా మమ్మల్ని జ్ఞాపం చేసుకుంటూ ప్రభువుని మేము జ్ఞాపం చేసుకుంటూ మళ్ళా పదకొండోసారి చేయడానికి దేవుడు మహాకృప చూపించాడు. కనుక మరి మీ దేవుని యొక్క దయగల హస్తాల చేత మేము దేవుడి యొక్క ఆశీస్సులతో, దేవుని యొక్క కృపతో ముందుకు వెళ్ళటానికి మరి ఎవరైనా చూసిన వారు ఇది చెప్పుకోవలసిన అవసరం లేదు కదండి అని మీరు ఒకవేళ అనుకోవచ్చు. పిల్లరా, ప్రతి క్రైస్తవుడి మీద ఉండవలసిన భారము, బాధ్యత ఖచ్చితంగా ఇదే అని ప్రభు చెప్తూ ఉన్నాడు. కనుక అది మనందరికీ తెలిసింది. సేవకులైన విశ్వాసులైన ఎవరైనా చేయవలసిన పని సరైన పని అన్నది ప్రభు మనకు నేర్పించిన ఒక మంచి బాటము ఇదే అని మనకు నేర్పిస్తున్నాడు ప్రభు. మరి అలాగైతే మేము చేయగలుగుతున్నాం. మరి భేద సంఘమైన సంఘం కొద్దిగున్నా మరి బిడ్డలు ఇచ్చిన దాన్ని బట్టి మేము చేయగలుగుతున్నాం. ఒకవేళ మీరు కూడా ఒకవేళ కొందరు పనుల మీద పడిపోని, లేకపోతే కొందరు ఇబ్బందులు ఉండి, లేకపోతే కొందరు ఉండి కూడా అరే దేవుని పని చేయలేకపోతున్నాం అని కొందరు మనుషులు ఉండవచ్చు. ఒకవేళ మీరు చేయలేని పరిస్థితులు మాలాంటి వారికి మరి మీరు సేకరించినట్లయితే మేము చేయగలుగుతామని మేము ప్రభునందు ముందు కొనసాగించాలని మేము అడుగుతున్నాం. కొందరు అంటూ ఉంటే ఇలా చూపించుకోవాల్సిన అవసరం లేదు కదని, అది వాస్తవమే. కానీ కొందరు స్పందించి ఇలా కూడా మనం చేయకూడదా, లేకపోతే చేస్తున్న వారితో మనం కూడా సేకరించవలసిన అవసరత ఎంతో ఉందని ప్రభు బిడ్డలకు తెలియపరచవలసిన అవసరత ఉంది. కనుక అన్నిటికంటే ప్రధానమైనది ఏమిటంటే ఈ పరిచర్య కొరకు ఇలా కొనసాగించడానికి ప్రతీ నెల కూడా ఒకటో తారీఖుని దేవుడు మరి చేయాలని ఒక దేవుడి యొక్క ఆశీస్సులతో మేము ముందుకెళ్తున్నాం. మీ అనుదినం ప్రార్థనలో మీరు సహకరించినా చేప సహకరించకపోయినా మేము మీ ద్వారాగా అడిగి అడిగేది ఏమిటి అని అంటే ఆ ప్రార్థన అవసరత. ఈ పరిచర్య కొరకు ఇలాగా ప్రతి నెల కొనసాగించడానికి మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపం చేసుకోండి. మరి ఇప్పుడు వరకు మరి బిడ్డలందరూ కూడా దేవుని పనిలో మరి అన్ని రెడీ చేశారు. మనం ఎన్ని డబ్బులు పెట్టినా ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి, మనం ఎంత డబ్బులు ఇచ్చినా పిల్లల పని చేసేవారు లేకపోతే ఏ పనులు కావు గనక దయచేసి అది కూడా మీరు కూడా ఆలోచన పెరిగి మా కొరకు మా పరిచర్య కొరకు మీ అన్ని దిన ప్రార్థనలో జ్ఞాపం చేసుకుంటారని కోరుకుంటూ మీ కొరకు మీ కుటుంబాల కొరకు మీ పరిచర్య కొరకు మేము అనుదినము ప్రార్థన చేస్తాం. కానీ ఇంకా రానున్న కాలంలో మరి ఎల్లప్పుడూ ఇలాంటి పరిచర్య చేయడానికి మరి మాతో కూడా మీరు కూడా సహకరించమని ప్రభు పేట మనం చేస్తూ మా కొరకు మా కుటుంబాల కొరకు మీరు ప్రార్థన చేయండి. మరి ఇప్పుడు మేము చీరాల ప్రాంతానికి మరి మేము ఈ భోజనాలు తీసుకొని వెళతాం కనుక ఇది తింటున్న ప్రతి ఒక్కరూ మరి దేవుని యొక్క ఆశీస్సులు పొందుకొని ప్రభు బిడ్డలు ఇస్తున్నారు, ఇది తీసుకొని ప్రభువుని మహిమపరచడానికి మరి వారు కూడా వాళ్ళు కూడా ఆరోగ్యం ఇవ్వాలని మీరు కూడా వారి కొరకు ప్రార్థన చేయండి. ఇలాంటి కార్యక్రమం మీరు కూడా చేయాలండి, ఇలాంటి పరిచర్య మీరు కూడా చేయాలని మీ మధ్యలోనికి ఈ వీడియో ద్వారాగా తెలియపరుస్తున్నాం. దయచేసి గమనించండి. మా పరిచర్య కొరకు ఇప్పుడు వెళుతున్న మా కొరకు వెళ్ళి మళ్ళీ తిరిగి రావడానికి దేవుని మహాకృప చూపించాలని బిడ్డల కొరకు మా అందరి కొరకు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపం చేసుకుంటారని మనం చేస్తున్నాను. నా మాటలు ముగిస్తున్నాం. ఈ ఆహారం కొరకు మనమందరూ ఒక క్షణం ప్రార్థన చేద్దాం. దయగలిగిన తండ్రి, కనికారము చూపున మా దయ మా ప్రభువ, ఇదిగో మా ప్రార్థన మీరు తోసివేయకున్నాయన. ఇదిగో మరి పదకొండో నెలలో కూడా అంటే పదకొండోసారి చేయడానికి తొమ్మిదో నెలలో మాకు అవకాశం ఇచ్చారు దేవా. అలాగే ఇంకా రానున్న కాలంలో ప్రతి నెల చేయడానికి మీ దయ, మీ కరుణ, మీకు ఆపదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో నాయన మరి ఒంటి గంట నుంచి మరి సాయంత్రం వరకు నీ పిల్లలు నీ బిడ్డలు నీ పనిలో ఉన్నారు. వారిని వారి బిడ్డలు వారి భర్తలు వారి కుటుంబాలు అభివృద్ధి చేయమని ప్రార్థన చేస్తున్నాం. నీ చిత్తం అయితే మళ్ళా నెలంతా కాపాడితే మళ్ళా నాయన పది పదో నెల మళ్ళా పన్నెండోసారి కూడా చేయడానికి మీ దయ చూపిస్తారని కోరుకుంటూ మా ప్రార్థనలు నాయన దీవెన ఆశీర్వాదాలు కలిగి చేసి ఆహారం తింటున్న ప్రతి బిడ్డను నాయన ఒక పూట భోజనం పెట్టగలుగుతున్నామని మేము సంతోషంతో పని చేయగలుగుతున్నాం. ఇప్పుడు తీసుకొని వెళుతుండగా మీ దయ కాపుదల వాహనానికి మీరు తోడుగా ఉండండి. వెళుతున్న ప్రయాణం వచ్చుచున్న ప్రయాణం మా ఎడల మీ దయ కన్నా చూపించమని ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చి మీరే మహిమ పొందుకోమని, మీ యొక్క ఆశీస్సులు మా అందరి చుట్టూ ఉంచమని, మహిమా ఘనత ప్రభావములు పొందుకోమని యేసయ్య దివ్యనామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు.
లెక్కించలేని స్తోత్రము.